ఒక విషయంలో నేను చాలా గర్వపడుతున్నాను.
అదేంటంటే KDM యొక్క product development and research team chargers కోసం ఒక యూనిక్ టెక్నాలజీని డెవలప్ చేసింది. అదే kinetic dynamic mobile charging testing టెక్నాలజీని, అంటే KDM-T.
ఇది మీ మొబైల్ని ఓవర్ హీటింగ్, ఓవర్ ఛార్జింగ్ మరియు వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ యొక్క నష్టం నుండి కాపాడుతుంది.
KDM charger కేవలం మేడ్ ఇన్ ఇండియా మాత్రమే కాకుండా డిజైన్డ్ ఇన్ ఇండియా కూడా. భారత్ యొక్క క్లైమాటిక్ కండిషన్స్ దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయబడింది. KDM charger ప్రత్యేకమైన టెక్నిక్స్ తో తయారు చేయబడింది. మా యొక్క విజన్ ఏంటంటే KDM యొక్క క్వాలిటీతో పాటు భారత్లో నిర్మితమైన KDM quality chargers ప్రతి ఇంటికి చేరుకోవాలి.
వికసిత భారత్ యొక్క కల సాకారమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుంది KDM Bharat యొక్క ఛార్జర్.